హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. బయటికి వెళ్ళాలి అంటే చలి అయితే చంపేస్తుందండి. స్వెటర్ లేకుండా వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది అనమాట. ఈరోజు మేము ఎక్కడికి బయలుదేరామంటే ఇక్కడ మాకు దగ్గరలో అమ్మవారి గుడి ఒకటి ఉందండి. అక్కడ చిన్న ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. అది జాతరో ఎగ్జిబిషనో తెలియదు కానీ చాలా హడావిడిగా బాగుంది. సరే వెళ్దామని చెప్పి బయలుదేరాము. ఇక వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని నేనైతే నైట్కి చపాతీ చేయమన్నారు ఈయనైతే. ఆల్రెడీ కర్రీ ఉందండి, ఇంకా చపాతీ చేద్దామని చెప్పి పిండి అయితే కలిపేసి పెట్టేస్తున్నాను. వచ్చేసరికి నానుతుంది, రాగానే వేడివేడిగా చపాతీ కాల్చుకుని తినొచ్చు. బయట కొంచెం చిన్న చిన్న చినుకుల్లాగా పడుతున్నాయి, చలి కూడా ఎక్కువ ఉంది. కాకపోతే బయటికి సరదాగా వెళ్ళి చాలా రోజులు అయిపోయిందండి. ఇక అందుకని బయలుదేరుతున్నాం అందరం కలిసి. మేము ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే లల్లికి తెలిసిపోతుందండి ముందే, కొంచెం రెడీ అవుతాం కదా, అందులో పర్సు ఏదైనా పట్టుకున్నా ఇంకా టెన్షన్ అనమాట దానికి. ఎక్కడికో వెళ్ళిపోతున్నామని అలా మొహం వంక చూస్తూ కూర్చుంటుంది. ఇంకా దాన్ని అయితే కట్టేసి బయలుదేరిపోయానులేండి, త్వరగా వచ్చేద్దామని చెప్పి. తనైతే మా మరదలండి, తమ్ముడు మరదలు, నేను, ఈయన, చిన్ను అందరం కలిసి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా చిన్న తిరునాళ్ళ లెక్క అనుకున్నాం కానీ మొత్తం ఎగ్జిబిషన్లా పెట్టారండి. ఎంత బాగుందో తెలుసా, చాలా రోజులైంది ఇలాంటి చోటుకు వెళ్ళి, చాలా బాగుందండి. అంటే ఎగ్జిబిషనో కరెక్ట్గా తెలీదు, జాతరో తెలీదు, కానీ చాలా బాగా పెట్టారండి. షాపింగ్ ఏరియా మొత్తం ఇలాగా జెంట్ వీల్ ఇవన్నీ కూడా చాలా బాగుంది. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే జనాలు కూడా చాలామంది వచ్చేసారనమాట. ఎవరి కాళ్ళు ఎవరి పనిలో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసే పనిలో ఉన్నారు. షాపింగ్ చేసుకునే వాళ్ళు షాపింగ్ చేసుకుంటున్నారు, సరదాగా తిరిగే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. పిల్లలంతా వీటిలన్నిటిలో ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక ప్లేస్కి వెళ్ళడం అనమాట. అందులో మేము ఇప్పుడు ఉన్న ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ దగ్గరలో ఏమీ లేవండి, కొంచెం లోపలికి ఉంటుందన్నమాట. అందువల్ల ఇలా కొంచెం బయటకు వెళ్ళేసరికి ఎంత హ్యాపీగా అనిపించిందో మాకైతే. ఇక మా వాళ్ళైతే ఆ గేమ్స్ వాటి దగ్గరికి వెళ్ళిపోయారు. నన్ను మా మరదల్ని మాత్రం ఇక్కడ షాపింగ్కి చూసుకోమంటే మేమైతే ఇవన్నీ చూసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అసలు ఎంత ఎంజాయ్ చేసామో. ఏదన్నా తీసుకుందామా అన్నా ప్రతిదీ కూడా చాలా రేట్ చెప్తున్నారండి. బ్యాంగిల్స్ అవి తీసుకుందామని వెళ్ళాము. ఇక్కడ మీకు చూపించేవి 100 రూపీస్ అన్నారు ఏవైనా. తీరా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ఒక్క డిజైన్నే 150 రూపీస్ అని చెప్తున్నారు. మేమైతే షాక్ అయ్యాము, కానీ వాటికి అంత రేటు పెట్టడం వేస్ట్ అనిపించింది. సరే అని ఇక లైట్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ ఇలా చిన్నపిల్లలవి జ్యువెలరీ కానివ్వండి, మట్టి బొమ్మలు, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆ మట్టి బొమ్మలు అడిగితే కూడా ఒకటి 1000 రూపీస్ చెప్పారు. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా వెనక్కి వచ్చేసామన్నమాట. ఇంకా ఒకటని కాదు, ప్రతి ఒక్కటి ఉందండి. ఫుడ్ దగ్గర నుంచి ఇలాగా ప్రతి ఒక్కటి కూడా అమ్ముతున్నారు. ఇక మేమేదో చిన్న చిన్న షాపింగ్ చేసుకుని అయితే వచ్చేసాము. వచ్చేసరికి మా వాళ్ళు గేమ్స్లో ఉన్నారనమాట. సరే చూద్దామని వెళ్తే వాళ్ళేమో గ్లాస్ అవి పెట్టి బాల్తో కొట్టేవి ఇవి ఉంటాయి కదా, తమ్ముడైతే అవి ఆడుతున్నాడండి. ఒక 2 సార్లు 3 సార్లు ఆడాడంట, అయితే ఏం రాలేదు. పక్కన బాల్స్ వేసేది ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి వేస్తే సబ్బు బాక్స్ ఏదో వచ్చిందనమాట. ఇంకా మమ్మల్ని కూడా ట్రై చేయమంటే నేను ఒకటి మా మరదలు ఒకటి ట్రై చేసాము. ఈ దీంట్లోకి వేసిన బాల్స్ దగ్గర నెంబర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కౌంట్ చేసి మనకి ఆ కౌంట్ మొత్తం టోటల్ నెంబర్ ఎంత వస్తుందో అది గిఫ్ట్ అనేది మనకి ఇస్తారనమాట. నేనైతే చాలా పెద్దది గెలుచుకున్నానండి. నాకైతే అద్దం వచ్చింది. నాకే నవ్వు వచ్చిందనమాట. 50 రూపీస్ పెట్టి 20 రూపీస్ అద్దం గెలుచుకున్నానని చాలా నవ్వుకున్నాను. నా తర్వాత మా జ్యోతి కూడా ఆడిందనమాట. తనకేమో జాలి బుట్ట ఉంటుంది కదండి, అది వచ్చింది. ఈ అద్దం కంటే బుట్ట బెటర్ అనిపించింది నాకైతే. కానీ ఇక ఏదోటి గుర్తుగా గిఫ్ట్ ఉంటుంది కదా, అలా ఇంకా ఇంటికి తెచ్చుకున్నాం అనమాట. ఇక మళ్ళీ వచ్చేటప్పుడు తమ్ముడు వాళ్ళు మట్టి బొమ్మ కృష్ణుడిది తీసుకుందామని ఇంకొక చోట ఆగి అడిగామండి. ఇక్కడ కూడా అసలు చాలా రేట్లు చెప్తున్నారనమాట. సర్లే ఎందుకులే, బయట ఇంకా అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ ట్రై చేద్దాము, అక్కడైతే తక్కువే ఉంటాయని ఇక వచ్చేసాము. ఇక ఈ ఫ్లవర్ వాజ్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సన్ఫ్లవర్ టైప్లో ఈ కుండీ అయితే ఎంత బాగుందోనండి. కానీ రేటు మాత్రం బీభత్సంగా చెప్పారు. ఇక ఒకటాని కాదులేండి, ప్రతిదీ ఇక బట్టల దగ్గర నుంచి చెప్పులు ఇలా అన్ని ఐటమ్స్ కూడా అమ్ముతానే ఉన్నారు. ఇలాగా కప్పులు, ఈ కప్పులు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా ముద్దుగా. కానీ రేటు మాత్రం విపరీతంగా ఉంది కాబట్టి ఏది కొనలేము, చూసి వెళ్ళిపోవడం అంతవరకే అయిందనమాట. మేము 6:30కో ఏమో వెళ్ళామండి సాయంత్రం. త్వరగా వచ్చేద్దామని వెళ్ళాం కానీ రాత్రి 9 అయిపోయింది మేము వచ్చేసరికి. చూసుకుంటూ ఉంటే ఇంకా మాకు టైం కూడా తెలియలేదనమాట. ఇంటికి వచ్చి గబగబా చపాతీ అవి కాల్ చేసి మా వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా పెట్టుకుని తినేస్తున్నాము. ఇంక ఈరోజు అయితే ఫుల్ హ్యాపీగా గడిచిందండి. అంటే ఏమో కొనేసామని కాదు కానీ హ్యాపీగా చూసొచ్చామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో.